హ్యాపీ మార్నింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వీడియో ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్నటువంటి వారికి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ముందుకు నడిపిస్తున్న వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే నిన్న లేట్ నైట్ తాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ తాట్స్ అండి. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి నిన్న లేట్ నైట్ తాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ తాట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అదండి, మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ కూడా నేను 4:30 నుంచి మీకు 5:30 వరకు 1 అవర్ 6:30, 6 వరకు అట్లా నేను అందుబాటులో ఉంటానండి. ఒకవేళ మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ కూడా తీసుకోవచ్చు. 3 క్వశ్చన్స్కి 111. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి. ఎవరైతే రెగ్యులర్గా చూసి ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళ కోసం నిన్న లేట్ నైట్ థాట్స్ వాళ్ళ పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The empress అండి. ఇది నిన్న late night thoughts. Page of pentacles, seven of cups, seven of swords, the star. ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ అండి. Two of wands, the hierophant. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. Queen of pentacles, ఇది జనరల్ రీడింగ్. మీకు పర్సనల్ రీడింగ్ కావాల్సిన వాళ్ళు తప్పకుండా తీసుకోండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అండి, టెన్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. అయితే మీ పర్సన్స్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారో నిన్న లేట్ నైట్ తాట్స్ అంటే అసలు వాళ్ళు ఒకవేళ మనం సాడ్ నుంచి ఫస్ట్ ఇలా వస్తాము, వాళ్ళకంట మీ నుంచి ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే, మిమ్మల్ని కాదని అన్న వాళ్ళు వెళ్ళి ఉంటే, వాళ్ళు మీ లైఫ్లో ఏవైతే లేవు అని చెప్పేసి వేరే వాళ్ళ దగ్గర వేరే వాళ్ళు చాలా మంచిగా ఉంటారు అని చెప్పేసి దూరపు కొండలు నూలుపని వెళ్ళారు కదా. కానీ వాళ్ళ లైఫ్ ఇప్పుడు ఎటు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ లైఫ్ ఎందుకు అబ్బా ఇలా అయిపోయింది అన్నట్లు నోట్లో మాట రాక, మీతో కూడా ఏం మాట్లాడలేక, ఎవరితో ఫ్రీగా మాట్లాడలేక అసలు సూసైడ్ చేసుకుందామా అనేటువంటి, అంటే ఎటు పాలుపోని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. అలాంటి పరిస్థితిలో ఉన్నారంట నిన్న లేట్ నైట్ థాట్స్. ఎందుకోసం ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు అంటే మీరు ఒక ఎంప్రెస్ లాంటి, అంటే ఒక రాజు రాణి లాంటి పర్సన్స్ మీరంటే ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఒకవేళ మీ లైఫ్లో ఇవన్నీ లేవని చెప్పేసి వాళ్ళు వెళ్ళి ఉంటే, అంటే నీ వద్దు, నీ వద్దు, నాకు నీకు సంబంధం లేదు ఇలాంటి మాటలు అనుకొని కానీ వాళ్ళు వెళ్ళి ఉంటే, ఇవన్నీ వేరే చోట ఉంటాయి అని చెప్పేసి వెళ్ళి ఉంటే అవన్నీ ఇప్పుడు అక్కడ ఏవి లేవు. అందుకని వాళ్ళు ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. అంటే మీ దగ్గరనే ఇవన్నీ ఉన్నాయి. మీరంట మనీ ఎప్పుడు వాళ్ళ అవసరం తెలుసుకొని మీరు వాళ్ళకి హెల్ప్ చేసేటువంటి వాళ్ళంట. ఇంకా మీ దగ్గర ఉంటే వాళ్ళకి మనీ బాగా, మనీ బెనిఫిట్స్ కూడా బాగా జరిగాయి అంట. ఇప్పుడు రియలైజ్ అయ్యారు వాళ్ళు. మీకు మీ దగ్గర ఉంటే వాళ్ళకు మనీకి లోటు ఏది లేదు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. The star card అని అంటే మీ దగ్గర లైఫ్ ఒక స్టార్ లెవెల్లో ఉండేది అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి మీరు ఒక స్టార్ లాగా కూడా కనిపిస్తూ ఉన్నారండి. నెక్స్ట్ నిన్న లేట్ నైట్ థాట్స్ అవి, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి.
ఎగో అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి, అతి తొందరలో మీ దగ్గరికి రావాలి, పరుగు పరుగున మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇక చూడు, ఈ ఎంతమంది దగ్గరికి అంటే ఈ ఎవరిని చూసినా మీలాంటి లక్షణాలు ఉండేటువంటి పర్సన్స్, మీలాగా వాళ్ళని అర్థం చేసుకునేటువంటి పర్సన్స్, మనసుకు నచ్చిన వాళ్ళు, మెచ్చిన వాళ్ళు, అన్ని క్వాలిటీస్ ఉండేటువంటి వ్యక్తులు మీరే అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు తెలుసుకున్నారండి. వాళ్ళకి రియలైజ్ అయ్యారు. ఇక చూడండి, మీరు చాలా మాతృప్రేమలాగా అడగందే అమ్మాయినా పెట్టదు అని అంటే మీరు అవసరాన్ని తెలుసుకొని కూడా హెల్ప్ చేసినటువంటి పర్సన్స్ అంట. ఒక మదర్లీ ఫాదర్లీ నేచర్ లాగా మీరు వాళ్ళని జాగ్రత్తగా చూసుకొని మంచిగా చాలా మంచిగా అర్థం చేసుకున్నటువంటి మీ ప్రేమ గుర్తుకొస్తుంది. అది పర్టికులర్గా మీరు మనీ విషయంలో అవసరాన్ని తెలుసుకొని ఇచ్చారంట, అది గుర్తుకొస్తుంది. అందుకనే అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ థాట్స్లో అనుకుంటూ ఉన్నారు. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారు. ఒక ఫ్యామిలీ అంటే మీ దగ్గర ఉంటేనే హ్యాపీగా ఉంటాము అనేటువంటిది అనుకుంటూ ఉన్నారు. ఇది మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్. ఇవన్నీ ఈ విషయాలన్నీ మీకు దగ్గరకు వచ్చాక నేను అక్కడ వెళ్ళాను కానీ ఎలాంటి పరిస్థితిలో ఉన్నాను, ఇవన్నీ నేను ముందే చెప్తే నీవు బాధపడతావని, లేదంటే ఇంకేదన్నా వాళ్ళను ఇప్పుడు మీ పర్సన్స్ థర్డ్ పర్సన్ దగ్గర ఉన్నారు కదా, వాళ్ళని మీరేమన్నా తిట్టేస్తారేమో, మీ ఇద్దరికి ఏమైనా గొడవలు అవుతాయో ఏమో అని నేను అక్కడ ఉన్న సిచ్యువేషన్ మీకు చెప్పలేదు. ఇప్పుడు చెప్తాను, అన్ని విషయాలు మీ దగ్గరికి వచ్చాక చెప్తారంట అండి వాళ్ళు. తప్పకుండా వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే వాళ్ళు ప్రయాణం చేసి మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఒక గుడ్ న్యూస్ తీసుకొని రావాలి అనుకుంటూ ఉన్నారండి వాళ్ళు. అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇగో ఒక మంచి గుణగణాలు ఉండేటువంటి వ్యక్తి మీది సోల్మేట్ కనెక్షన్ అని కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరు ఉందని ఇప్పుడు ఎగిసి పడకుండా లేదని ఎల్తి పడకుండా ఉంటారంట. మీరు స్థిరమైనటువంటి సుగుణాలు ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు అంటూ ఉన్నారు.
మిమ్మల్ని సోల్మేట్ కనెక్షన్ అని కూడా అనుకుంటా ఉన్నారండి. మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి ఏదైతే ఇట్లా లాంగ్ లాంగ్గా వాళ్ళు <clears throat> ఎర్లీ మార్నింగ్ థాట్స్లో వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. ఎంతమందికి ఏది రిజనేట్ అవుతుందో ఈ పాయింట్స్ తీసుకోండి. ఒకవేళ మీకు రిజనేట్ అవుతాయి ఈవినింగ్, ఒకవేళ మాదే కాదా అని పర్టికులర్గా తెలుసుకోవాలి అనుకుంటే మీకు 111కి 3 క్వశ్చన్స్ ఆప్షన్ ఉంది. 111కి 3 క్వశ్చన్స్. నేను ఇంకా ఓ క్వశ్చన్ ఎక్కువనే చెప్తున్నాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అడగొచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదే కానీ తడిసి గుడిసె కప్పితే తెలుస్తుంది అన్నట్లు అంటారు. దిగితేనే లోతెంత అని తెలుస్తుందండి. మీ పర్సన్స్ కూడా అలాగే రియలైజ్ అయ్యారు. వేరే చోటుకి వెళ్ళాక మీతోటి వాళ్ళతోటి అనేటువంటిది వాళ్ళకి తెలిసొచ్చింది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవ్వద్దు అని చెప్పేసి అయితే, అంటే మీరు నా అదృష్టం ఇంతే, నాకు అదృష్టం లేదు, నా లైఫ్ ఇంతే అని ఇట్లా బాధపడి ఉంటే అది కాదండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి. అంటే ఆ ఆనందకరమైనటువంటి జీవితం మీ కళ్ళ ముందు ఉంటుంది అని చెప్పేసి, అది ఎప్పుడంటే within the next few weeks లోపలనే మీ ముందు మీరు అనుకునేటువంటి లైఫ్ మీ ముందు ఉంటుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ అంటుంది. ఇంప్రూవింగ్ హెల్త్, మీరు హెల్త్ మీద కూడా, హెల్త్ ఉంటేనే కదా అన్నిటి మీద ఫోకస్ చేస్తారు. హెల్త్ ఉండాలి, మీరు స్ట్రాంగ్గా ఉండాలి. అంటే మీరు నమ్మకాన్ని కోల్పోయిందనుకో సర్వం కోల్పోయినట్లే. అందుకనే మీరు స్ట్రాంగ్గా ఉండాలి. Look for a sign ఈ within the next few months లోపల ఎస్ అండి, మీరు అనుకున్నది జరగబోతుంది అనేటువంటిది యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ఇదండి రీడింగ్. మనకి ఏంజల్ గైడెన్స్ కూడా నెంబర్స్ అనుకోండి. Thank you so much universe. 1 అండి, 3, 4, 3 33 అయింది. 44 అయిందండి. 444 అండి. Thank you so much universe. 333 అయిందండి. 44 44 అండి. ఎస్, 5 అండి. Thank you so much అండి. ఎవరైతే ఈ వీడియోను చివరి దాకా చూసి లైక్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఏదైనా యద్భావం తద్భవతి అనేటువంటిది గుర్తుకు పెట్టుకోండి. ధర్మో రక్షతి రక్షిత అనేటువంటిది, మనం ధర్మాన్ని రక్షిస్తే మనల్ని ధర్మం రక్షిస్తుంది. యద్భావం తద్భవతి అనేటువంటిది ఎప్పుడూ అనుకోవాలండి. మన మనసులో ఏదుందో మన ముందు అది ఉంటుంది. మీరు ఇంతకు ముందుకు జీవించిన ఆలోచించిన ఆలోచనలే ఇప్పుడు మీ లైఫ్. అది మీరే అనేది మీకు తెలియదు. మీ పర్సన్ ఉన్నా, మీ నుంచి వెళ్ళిపోయినా, మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవడానికి రావచ్చినా అది మీరు చేసిన ఆలోచనలే మీ ముందు ఉంటుంది. అంటే మీరు లోపల భయము, బాధ, డిసప్పాయింట్మెంట్, డిప్రెషన్ ఈ విధంగా ఆలోచిస్తే అలాంటివే భయపడి నా పర్సన్ నన్ను వదిలేసి వెళ్ళిపోతారేమో అనేటువంటి టెన్షన్స్ పెట్టుకుంటే అలాగే జరుగుతుంది. ఎంతమంది ఉన్నా ఎలా ఉన్నా నా పర్సన్ నా సొంతం అనుకుంటే మీ పర్సన్ మీ దగ్గరే ఉంటారు. అంటే మీ ఆలోచనలే వాళ్ళను పంపించేస్తున్నాయి, మీ ఆలోచనలే వాళ్ళని దగ్గర చేస్తున్నాయి. ఇది ఒకటండి. ఎంతవరకున్నా నా పర్సన్ తిరిగి వస్తారు అనే ఆలోచన చేశారు కాబట్టి వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారు. ఒకసారి మీరు లోపల మీ ఆలోచన తీరు ఎలా ఉందో చెక్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది. యద్భావం తద్భవతి. మీరు అప్పుడు ఎలా ఆలోచించారో అలా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారో అలా మీకు దగ్గర అవుతున్నారు. ఇదండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అదండి, అక్కడ కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర ఈరోజు పనులు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. నేను వెళ్ళినప్పుడు ఆ ఫొటోస్ డిలీట్ అయిపోయాయండి. ఫొటోస్ అప్లోడ్ చేయడానికి నేను ఒక 1 వీక్ లోపల వర్క్ అయిపోతే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి ఫొటోస్ తీసి పెడతానండి. మొన్న వెళ్ళాను కానీ శుభ్రంగా చేయలేనందుకు నేను ఫొటోస్ తీయలేదండి. అలా చూస్తే మీకు నెగిటివ్స్ వస్తాయి. అమ్మవారిని అంటే శుభ్రంగా అభిషేకాలు అట్లా బూజు పట్టి అలా ఉంది. అందుకే శుభ్రం చేసి మంచిగా అమ్మవారికి మళ్ళీ చీర కట్టించి పూలమాలలు అట్లా చేసిన తర్వాత, ధరింప చేసిన తర్వాత మీకు మంచి ఫొటోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ప్రస్తుతానికైతే ఫొటోస్ నేను అమ్మవారు ఉన్న ఫొటోస్ ఉన్నాయి, నేను ఉంటున్నాను అందులో. మళ్ళీ అమ్మవారి కాడికే చూపిద్దాము అనేటువంటి ఉద్దేశంతో నేనున్న ఫొటోస్ అప్లోడ్ చేయట్లేదు. వన్ వీక్లో మీకు రోజు ఆ ఫొటోస్ పెడతానండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.